Hello everyone, welcome back Sree Leela Collections అండి. ఈరోజు వచ్చేసి మనము శ్రీమతి సిల్క్ శారీ షాప్లో ఉన్నామండి. ఈరోజు డార్క్ కలెక్షన్లో శారీస్ అనేది చూపించబోతున్నాము. ఇందులో కలర్స్ అనేది అన్ని బ్రైట్ కలర్స్ అనేది ఉంటాయండి. చాలా చక్కగా ఉంటాయి. ఈ శారీ ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసి సెమీ భాగల్పూర్ శారీస్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా చక్కగా ఉంటుంది. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇచ్చేస్తారండి. చాలా చక్కగా ఉన్నాయి. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, దాన్ని తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. మన శ్రీమతి సిల్క్స్లో అయితే వెరైటీ టైప్ ఆఫ్ అనేది చాలా ఉంటాయండి కలెక్షన్స్. మీకు రోజు వన్ బై వన్గా చూపిస్తూ ఉంటామండి. మీకు లేదా డే బై డే మీకు మన వీడియో అనేది పోస్ట్ అవుతుంది. ఇలాంటి మళ్ళీ వీడియోస్ మీరు చూడాలి, మీరు పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మన వీడియో చూసినాక లైక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మేము ఎప్పుడు వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో అలాగే మా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అండ్ ఇంకా మీకు ఏ టైప్ శారీస్ కావాలి అనుకుంటే మాకు కామెంట్ సెక్షన్ ద్వారా మీరు తెలియజేస్తే నేను ఆ వీడియోస్ అనేది చేస్తానండి మీకు తప్పకుండా. సో ఇంకా లెనిన్ శారీస్ కూడా చాలామంది అడిగారు, డైలీ వేర్ శారీస్ కూడా, అవి కూడా ఒక వీడియో చేస్తానండి. మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన లైవ్ వీడియో నోటిఫికేషన్ వస్తుంది. మీరు తప్పకుండా వీడియోస్ అన్ని.